సుమారు ఒక లక్ష మెజారిటీ వస్తుంది. It is my promise. నాకు అతనంటే వీర అభిమానం. వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న పెట్టిన రెండు పథకాలతోటి నా భార్య బతికింది. ఆరోగ్యశ్రీ వన్ not eight. నేను చంద్రశేఖర్ కు, అటు వాళ్ళ తండ్రికి వైఎస్ఆర్ గారికి వీర అభిమాని. నేను చెప్పేది నిజం, వచ్చి నిజం. నా భార్యకు నా దగ్గర డబ్బుల్లా ఒకవేళ హార్ట్ సర్జరీ లేక దుప్పటి సర్జరీ అయింది. ముప్పై రెండు కొట్లు బిడ్డ పేషెంట్. అయ్యా నా దగ్గర ఏం లేదంటే ఫ్రీ సర్జరీ. అప్పుడు రోషా సీఎం, అప్పుడు రోషా సీఎం నన్ను
చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, దీని మీద మీరేం చెప్తారు?
ఒకటే, చంద్రబాబు నాయుడు, కళ్యాణ్, పవన్ కళ్యాణ్, చిరంజీవి, అతని తమ్ముడు కళ్యాణ్ బాబు కలిసి వచ్చిన చంద్రబాబు నాయుడు తట్టుకోలేడు. అతన్ని తట్టుకోలేరు. ఎవరు? జగన్ గాని, రౌడీజంలో గాని, డబ్బులో గాని అతన్ని తట్టుకోలేరు. అతన్ని
జగన్ అందించాడు. ఈ పాయింట్ మొన్నే అడుగుదాం అనుకున్నా, జగన్ అందించాడు.
నీ పువ్వు ఇంకా
జగన్ ఎందుకు, జగన్ గురించి ఏ అసలు ఏం చేసాడు నీకేం తెలుసు? నీకేం తెలుసు జగన్ గురించి?
ఈసారి ఏయో ఏ తండ్రి చచ్చిపోయినా ఇంటి ఇంటికి పోయి ఇంటికి పోయి ఇంటికి పోయి లక్ష రూపాయలు ఇవ్వడు.
ఆ ఇదొక రౌడీ, ఇదొక గోండా. ఓకే,
ప్రతి ఇంటికి పోయి లక్ష
ఏంది మరి
పింఛనే సరిగ్గా ఇయ్యట్లే, లక్ష రూపాయలు ఇస్తుండా.
రూపాయలు ఇచ్చిండు.
ఆంధ్రాలో ఏం చేశాడు?
జై బాలయ్య.
కేజీ బంగారం అయ్యే గుంటలు, అవే గుంటలు, అవే రోడ్లు.
పింఛ- పింఛనే సరిగ్గా ఇయ్యట్లే, లక్ష రూపాయలు ఇస్తుండా.
జగన్మోహన్ రెడ్డి గారు ఏవే పథకాలు ఇచ్చారు?
జగన్ పెట్టిన బ్రాండ్ మందు తాగి ఆంధ్ర వెళ్ళి ఇలా మాట్లాడుతున్నావు నువ్వు.
భయ్యా, వరల్డ్ కప్ లేని ఇండియాకి ఆంధ్రాకి వరల్డ్ కప్ తీసుకొచ్చిండు. అంతకు మించి ఏం కావాలి చెప్పు?
వాళ్ళకు మందు పేరు అది.
పిచ్చి మందు పెట్టి ఆ ఏంటంటే పేర్లు పెట్టి అవి తాగుంటూ ఆంధ్ర మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు.
ఇంటికి వెళ్ళిపోయింది.
దేనికి నైసు, దేనికి నైసు?
అందానికి అందానికి
ప్రతి దానికి
ప్రతి దానికి దేనికి?
నాకు అతనంటే అభిమానం అండి.
అదే అమ్మని బయటికి గెంటేసి చెల్లిని బయటికి గెంటేసినాడుగా.
అభిమానం అయితే అభిమానంలా మాట్లాడు.
కాదు కాదు,
జనాలకైతే ఆయన చేసింది ఏమీ లేదు. జగన్ మామయ్య అది తప్ప ఏం పీకలేదు అక్కడ.
అమ్మకే చెల్లికి అన్యాయం చేశాడు, రాష్ట్రానికి ఏ న్యాయం చేస్తాడు?
అర్థమైందా? అర్థమైందా? అభిమానం అయితే వైఎస్ఆర్ అభిమానం చాలా కొడుకుగా జగన్ గారికి అభిమానం తెలుపు అంతే.
ఏ పథకాలు ఇచ్చినాడు? అమ్మఒడి ఇచ్చిండుగా. ఏంటి? ఒక తొమ్మిది ఒక తొమ్మిది తొమ్మిది పథకాలని చెప్పి
ఎవరు వలుగుతాను
ఎలా చెప్పు ఒకసారి.
మీరు అన్నారు కదా, నేను జగన్ గారిని పోయి అడుగుతా, ఏమండి పబ్లిక్ రివర్స్ అవుతాను, మీ ప్రభుత్వం బాగాలేదని
అడుగు. బాగా పక్కా చెప్తాం, కెమెరా ముందే చెప్తాం.
మీరు కొంచెం మారండి.
బాగోలేదు కాబట్టి ఈ రోజున హైదరాబాద్ వచ్చాం. అదే ఉద్యోగాలు కరెక్ట్ గా ఇస్తే అక్కడే చేసుకుంటారు కదా.
అవును
ఆయన అడగాలంటే ఆయన రోడ్ల మీద
ఎవడికి ఇచ్చాడు ఉద్యోగాలు?
అవును, ఒకటి నాకు
తిరగడు కదా.
అసలు నీకే పదకి వచ్చింది ముందే చెప్పు.
మందు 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 వచ్చింది.
ఆయన పెట్టిన బ్రాండ్ల ముందు తాగారు.
భూమి భూమి వచ్చింది.
నడు బాబాయ్
నడువు కాదు నువ్వు బాబు చెప్పు, నాకు ఆన్సర్ చెప్పు.
వరల్డ్ కప్ వచ్చింది దేశానికి, దేశానికి కాదు ఏనకే.
ఆంధ్ర బాబు వేస్ట్ అన్నావు కదా, చంద్రబాబు ఏ రకంగా వేస్ట్?
అవును.
జగన్ విజయవాడ విజయవాడ తీసుకుందాం.
ఏ హైదరాబాద్
ఏ ఒక నిమిషం ఆగు.
సెకండ్
హైదరాబాద్ సగం డెవలప్ అవడానికి కూడా చంద్రబాబు నాయుడే కారణం తెలుసా నీకు?
చంద్రబాబు నాయుడు
తెలుసా?
చంద్రబాబు నాయుడు డెవలప్ చేసిండు హైదరాబాద్ ను బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్ లో.
ఆ ఏదైనా చేశాడుగా.